జ్యోతి స్వరూప నారాయణ కనులకు వెలుగువు నీవే కావా, కనులకు వెలుగువు నీవే కావా, కనబడు చీకటి మాయే కాదా, కనబడు చీకటి మాయే కాదా, నినుగనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి అవుగా దేవా, కనులకు వెలుగు నీవే కావా. పేరుకు నేను తల్లిని గాని ఆదుకొనాలేనైతి, పేరుకు నేను తల్లిని గాని ఆదుకొనాలేనైతి, పాలను త్రాపి ఆకలి బాపే, పాలను త్రాపి ఆకలి బాపే, భాగ్యమునైనా నోచని నాకు ఏల జనించితివయ్యా, నాకేల జనించితివయ్యా, నాకేల జనించితివయ్యా. అండగనుండా విధాత వీవు, అండగనుండా విధాత వీవు, ఆకలి దప్పుల బాధే లేదు. నారాయణ నామామృత రసమే, నారాయణ నామామృత రసమే, అన్నము పానము కావా దేవా, కనులకు వెలుగువు నీవే కావా, కనబడు చీకటి మాయే కాదా, నినుగనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి అవుగా దేవా, కనులకు వెలుగు నీవే కావా.
సుశీలమ్మ గారు హై పిచ్లో ఇసుమంత విచలనం లేకుండా పాడిన అద్భుతమైనటువంటి పాట ఇది. చాలా విజయవంతంగా ప్రదర్శించబడిన భక్త ప్రహ్లాద చిత్రంలోనిది ఈ గీతం. జానకమ్మ లీలావతి పాత్రకు అందించిన సుస్వరం మాతృప్రేమను, తన నిస్సహాయతను పండిస్తుంది. నిజంగా సముద్రాల సాహిత్యం అనితర సాధ్యం, అనుభవైక వేద్యం, అత్యంత మనోహరం, అమృతతుల్యం. భక్తి పారవశ్యంలో 14 భువనభాండాలను ఏలుతున్నటువంటి రాజు శ్రీమన్నారాయణుడు అచంచల భక్తి పారవశ్యంలో ప్రహ్లాదుడి విశ్వాసం, ఆయనపై అపారమైన భక్తి తత్పరత, ఈ రెండింటినీ మేళవించి వ్యక్తం చేస్తూ అమోఘమైన గానం చేస్తాడు ప్రహ్లాదుడు. ఈ భక్తి గీతాన్ని ఒకే ఒక్కసారి విన్న ట్యూను మరియు లిరిక్స్ ఆజన్మాంతం గుర్తుండిపోతాయి. ఇది నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. దయా, కరుణ, జాలి చూపించే నారాయణ్ కృప శరణు కోసం భక్తజన కోటి సాగిల పడతారు, పరితపిస్తారు, ఎలాంటి త్యాగానికైనా ముందుకొస్తారు. జీవితం ఇంద్రధనుసు వలె వెలసి రంగుల రాట్నమై వడిలో సుడిగా మారిన క్షణం ఈ పాట చిత్రీకరణలో అంతర్లీనంగా ఉంది. ఆ ఎఫెక్ట్ను అమోఘమైన ప్రతిభతో ఆవిష్కరించడం జరిగింది అని నేను భావిస్తాను. నీవుంటే వేరే కనులెందుకు, నీకంటే వేరే బ్రతుకెందుకు, నీ బాటలో నీ అడుగులు నావే, నా పాటలో నీ మాటలు నీవే, నీవుంటే వేరే కనులెందుకు, నీకంటే వేరే బ్రతుకెందుకు, నీ బాటలో నీ అడుగులు నావే, నా పాటలో నీ మాటలు నీవే, నీవుంటే వేరే కనులెందుకు.
నా ముందుగా నువ్వుంటే తొలి పొద్దు, నువ్వు చెంతగా లేకుంటే చీకటి. నా ముందుగా నువ్వుంటే తొలి పొద్దు, నువ్వు చెంతగా లేకుంటే చీకటి. నీ చేయి తాకితే తీయని వెన్నెల, చేయి తాకితే తీయని వెన్నెల, అలికిడి వింటేనే తొలకరి జల్లు. నీవుంటే వేరే కనులెందుకు, నీకంటే వేరే బ్రతుకెందుకు? నీ బాటలో నీ అడుగులు నావే, నా పాటలో నీ బాటలు నీవే. నీవుంటే వేరే కనులెందుకు? నిన్న రాతిరి ఓ కల వచ్చింది, ఆ కలలో ఒక దేవత దిగి వచ్చింది. నిన్న రాతిరి ఓ కల వచ్చింది, ఆ కలలో ఒక దేవత దిగి వచ్చింది. చందమామ కావాలా, ఇంద్రధనువు కావాలా, అమ్మ నవ్వు చూడాలా, అక్క ఎదురు కావాలా? చందమామ కావాలా, ఇంద్రధనువు కావాలా, అమ్మ నవ్వు చూడాలా, అక్క ఎదురు రావాలా అంటూ అడిగింది దేవత అడిగింది. నీవుంటే వేరే కనులెందుకని, నీకంటే వేరే బ్రతుకెందుకని. లాలా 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 లాలా.